Hi friends, welcome to our channel Telugu Muchata. August 8న నాగ చైతన్య అలాగే శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం ఎంతో సింపుల్ గా నాగార్జున ఇంట్లో జరిగిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం వీరి నిశ్చితార్థం అలాగే సమంత గురించి సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఇక ఇదిలా ఉంటే మెగా డాక్టర్ నిహారిక గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తాజాగా కమిటీ కుర్రోలు అనే చిత్రాన్ని నిర్మించారు నిహారిక. అయితే ఈ సినిమా మంచి విషయాన్ని అందుకుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం ఈ సినిమా గురించి మంచి విషయం అందుకుందని ట్వీట్ చేశారు. అయితే తాజాగా నిహారిక ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇక ఈ ఇంటర్వ్యూలో హర్యానా నిహారికని నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం చేసుకున్న విషయమై అడిగారు. దానికి సమాధానంగా నిహారిక నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ సంతోషాన్ని పొందేందుకు అర్హులు అంటూ రిప్లై ఇచ్చారు. ప్రస్తుతం నిహారిక చేసిన ఈ కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే సమంత ఫ్యాన్స్ మాత్రం నిహారికపై మండిపడుతున్నారు. సమంతను చైతన్య మోసం చేశాడంటూ ఆరోపిస్తున్నారు. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.